పప్పు లేదు, పప్పు మస్తుంది మా అమ్మ చేసిన పప్పు. నేను ఫస్ట్ వేసుకోలే, ఎక్కువ తినలేకపోయినా. అవి కారం పచ్చడి ఏంటది, అది ఏంది,
ఇటుపక్క రన్ను వెళ్తురుతుంది.
తాలింపు కారం.
కారం తాలింపు.
కారం తాలింపు ఉంది, భలే ఉంది టేస్ట్. కాకరకాయలు ఏమో చిన్న చిన్న గుడ్డ గుడ్డ కాకరకాయలు. అవి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కడ ఇంట్లో ఉన్నాయా?
అమ్మమ్మ అటు కంచకుండేగా దోలాడికి
కాకరకాయ కూడా చిన్న చిన్న భలే ఉన్నాయి టేస్ట్. పప్పు అయితే అదిరిపోయింది. మా అమ్మ బాగా చేస్తుంది కర్రీస్ కానీ వంటలు. కాకపోతే చేయడమే కొంచెం బద్ధకం, కానీ చేస్తే టేస్ట్ బాగుంటాయి. నిన్న మేము అవి చేసేటప్పుడు అదే అన్న, కాల్సుట్లు చేసినాం కొంచెం కొంచెం
పిండి పిండి కలిపేది షార్ట్ వీడియోలో వచ్చింది.
అది వీళ్ళకి తినడానికి ఏం లేదంటే ఊరికే బయట అవి ఇవి కొంటా ఉన్నాడు బిస్కెట్లు అవి. అయితే చేస్తే అన్న పిండి వంటలు అయితే మా అమ్మ ఫస్ట్ చేస్తుంది, ఫస్ట్ ఉంటుంది, ఉత్సాహం కూడా వస్తుంది. కానీ ఈ ఈ వంటలు అయితే సరిగా రాదు. అన్న కూరలు అంటే మాత్రం కిచెన్లో పోదు, కానీ పిండి వంటలు మాత్రం గంటలు రెండు గంటలు మూడు గంటలు కూర్చుంటుంది. మరి ఉమా అంటది, అవును అత్తయ్య కూర్చుంటుంది, కానీ నేనైతే నాకేమో నడుము నొప్పి వస్తుంది, నేను చేయలేను అంటుంది. అట్లనమాట. ఈరోజు వర్క్ ఉంటే ఖమ్మం వచ్చినాం, అట్లా మా ఇంటికాడ వచ్చేసి లంచ్ కూడా ఇక్కడే చేసేసినాం. నీకేం నచ్చినాయి శేఖర్? శేఖర్ చంద్రశేఖర్ నిద్రపోతాను ఏంది?
నాకు కాదు ఏమన్నా నాకే నచ్చినాయా? అన్నీ బాగున్నాయి. పప్పు చాలా బాగుంది.
ఉబ్బ తీస్తూనే ఉంది,
అసలు నాకు ఉబ్బేది అట్లే చల్లగా ముక్కు మసుకుపోయింది నాది.
కొంచెం ఉబ్బ తీస్తుంది. కానీ ఖమ్మంలో కరెక్ట్ క్లైమేట్ ఉంది ఇప్పుడు, అంటే మనకి తగ్గట్టు వేడిగా,
చెవులు చెవులు మంచి
నాకు చల్ల నాకైతే చల్లగానే ఉంది.
అటు వేడిగా లేదు, ఇటు చల్లగా లేకుండా. హైదరాబాద్తో పోల్చుకుంటే చల్లగా అనేది
ఎందుకు పోల్చుకోవాలి? నేను పోల్చుకోను.
అసలు మా నిన్న మొన్న ఇవాళ తగ్గింది మన హైదరాబాద్లో. నిన్న మొన్న వెళ్ళిపోయాను,
ఆంటీ చూడండి, ఏంటి ఎల్లిపాయలు నీట్గా పొట్టు తీసింది గుండ్రంగా. ఉసిరికాయ పచ్చడికాయ అంటే కాదంట, అల్లానికి నీట్గా తీసింది పొట్టు. బయట చూపిస్తాగండి.
అల్లం అల్లం బయట
ఇది
నిన్న మొన్న అసలు ఇద్దరు గాలులు వచ్చినాయి.
కూడా
అటు వర్షాలు వచ్చినాయి కాదు.
చూడండి, నీట్గా తీసి ఎండబెట్టింది అనమాట. ఎందుకు ఎండబెట్టారా అంటే
కొద్దిగా ఆరబెడితే మంచిగా
కొద్దిగా కొద్దిగా ఆరబెడితే
చాలా రోజులు
చాలా రోజులు ఉంటుందా? అసలు మీ ఇంట్లో మామూలుగా ఉంటుందిగా చాలా రోజులు.
తింటారా?
బాబు ఏంది అంతలా ఉంది మైసూర్పాకు?
లక్ష్మ లక్ష్మ అంటే
అది కట్ చేయలేదేమో,
కాదు అంటే ఈ ఆహా కట్ చేస్తే అంటే లేదురా,
చేయలే,
కట్ చేస్తారు,
కట్ చేసి
అది అట్లే చేసారు
కటింగ్ అట్లా చేస్తారు.
షేపు పెద్ద పెద్ద చేసాను.
చేశారు సారబెట్టింది.
ఇంత పెద్దది ఏం తింటారు?
ఇగో
ఇంకే వేరే లేవా? ఇది ఇంత పెద్దది
పామదు
ఇగో ఇది సున్నుండ,
బూందీ లడ్డా? బూందీ లడ్డు తింటావా?
జలుబు చేసింది వద్దు నాకేమొద్దురా ప్లీజ్. తిన్న పప్పుతో తిన్న నోటికి ఏమొద్దు.
ఇది సున్నుండ కొంచెం తిని పెట్టిన, ఇది ఇంతలా ఉంది,
ఎలా ఉంది సున్నుండ?
సున్నుండ జానికి ఇష్టం బాగా.
ఇది ఇంతలా ఉంది. కొంచెం తిని ఆడబెట్టిన.
వచ్చింది.
లడ్డు తింటా కొంచెం.
తినరాదు కొంచెం.
ఇంక జ వద్దా అంటే మా అమ్మ, నేను బాధపడ్డా.
ఏమైతే స్వీట్ ఏమైతే
అమ్మ వద్దయ్యో, ఫ్రిడ్జ్లో పెట్టకపోతే తినేటోడు కానీ వద్దు. ఆంటీ హాయ్ చెప్పండి ఛానల్ అందరికీ. మీరు ఎలా ఉన్నారు ఇప్పుడు? ఎలా ఉంది ఆరోగ్యం?
బాగుంది.
బాగుందా?
మంచిగానే ఉంది. మా నాన్న లేడు, మా నాన్న కార్ సర్వీసింగ్ తీసుకెళ్ళిండు.
ఆయన ఎందుకు వెళ్ళిండు మరి అంతసేపు?
ఇచ్చేసి ఆనే ఉన్నాడు. మళ్ళీ దగ్గరికి వచ్చి మళ్ళీ పోవడం ఎందుకని ఇంక అక్కడే తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడే ఉన్నాడు దగ్గరలోనే. ఈవినింగ్ తీసుకొని వస్తాడంటే ఇంకా సెకండ్ సర్వీస్ ఇది తిరిగింది లేదు ఏం లేదు, ఉత్తగా సర్వీస్ మాత్రం చేయించాలి, టైం చేయించాలిగా.
ఎల్లుండి పోదామా అని అంటున్నాను. పని వాళ్ళు చెప్పిండుగా
ఆహా.
కర్ణాకర్.
సరే అండి, బాయ్ బాయ్. Bye aunty. మా షార్ట్ వీడియోలు చూస్తున్నారా? Thank you.
రోజు చూడు అన్ని లైకులు కొడతాను, డబ్బులు ఎన్ని ఇస్తారు ఏమో కానీ
డబ్బులు ఎంత లైక్ లైకులు కొట్టితే డబ్బులు ఇయ్యను ఇప్పుడు నేను.
మరి ఇయ్యాలిగా.
లైబ్రరీ కొట్టినందుకు డబ్బులు ఇక
అదే కదా, ఇచ్చుకుంటూ పోవడమే నేను.
మరి మేము చూసి లైకులు కొడితేనే మీకు డబ్బులు వచ్చేది.
అవును, నువ్వు ఇచ్చిన డబ్బులతోనే ఇప్పుడు.
మరి వాళ్ళ వాళ్ళ మాకు ఒక మీకు వంద వస్తే మాకు పది రూపాయలు ఇవ్వాలి
టెన్ పర్సెంట్
కమిషన్.
సరే అయితే నువ్వే తీసుకో, నాకే పా టెన్ పర్సెంట్ రాదు, మొత్తం నువ్వే తీసుకొని టెన్ పర్సెంట్ నాకు ఈ రాదు.
నాకెందుకు అవన్నీ నాకు తెలియదుగా.
మరి ఇంకే షార్ట్ వీడియో కూడా నువ్వే తీయి, నేనే లైకులు కొడతా, నువ్వే వీడియోలు తీయి.
నాకు తీయటం రాదుగా. ఏది మమ్మల్ని పెట్టి తీస్తామంటే అందరిని పెట్టి తీస్తున్నావుగా మరి.
ఆంటీ యాక్టింగ్ చేస్తుందంటరా jabardasth deevena వాళ్ళ నాయనమ్మ యాక్టింగ్ అని కటౌట్ పెట్టాలి ఇక.
అవును. అదే మరి మీ దాంట్లో అక్కడ చేసే దాంట్లో ఏమన్నా చేపిస్తామంటే ఏం చేపించలేవుగా.
ఎనిమిదో తారీఖు భక్తరామదాస్ కళాక్షేత్రంలో ప్రోగ్రాం ఉంది, రండి, నేను వస్తున్నా. ఖమ్మం భక్తరామదాస్ కళాక్షేత్రంలో అది సాంగ్ పాటల పోటీలు అవన్నీ ఉంటాయి, గెస్ట్గా వెళ్తున్నాను, రండి.
ఏందది?
అయిపోయిందా? పెరుగు తిన్నావు, పప్పు తిన్నావు, పప్పు ఇక్కడ చూపిస్తాను.
వస్తుంది. పాలకూర పప్పు
ఇంకో దీంట్లో వండిందంటే మా ఆంటీ
అబ్బా
చూసారా, దీంట్లో వండితే మేము ఇంటిని పాతి తినంగా ఇది మిగిలింది మళ్ళీ. అంటే ఇది అక్షయ పాత్ర లాంటిది అన్నమాట. వండుతా అంటే అయిపోదు ఇది.
తింటా అంటే అయిపోదు,
ఈ చట్టి కొనుక్కోండి ఇక అయిపోదు అనమాట.
ఒక్కలా ఉంటే వండుకోవటానికైనా
ఇది వస్తూ ఉంటుంది.
వస్తూ ఉంటుంది దాంట్లోంచి. మొత్తం మొత్తం వీడియో చేయలేదు,
పాలకూర పప్పు. ఆంటీ ఏం చేస్తుందంటే పప్పు వండిన తర్వాత నేను ఫస్ట్ నుంచి అదే చెప్పేటాను, నీకు గుర్తుందో లేదో, నువ్వే కాదు ఉల్లిగడ్డలు వేస్తుంది, పచ్చి ఉల్లిగడ్డలు.
మెదపదు. ఉల్లిగడ్డ నేను అదే చెప్తా ఉమాకు కూడా
నేను ఒకసారి అడిగా నీకు, నువ్వు అది చెప్తే లేదు, అది నీకు అర్థం కాలే నీకు. మీ అమ్మ స్పెషాలిటీ అదే.
తెలుసు, చెప్పినా నేను ఒకసారి ఉమాతో కూడా అన్నా, ఉమా అదే చెప్తా అట్లా వెయ్యి ఉమా అంటే ఒక్కోసారి వేస్తుంది, ఒక్కోసారి వేయదు.
ఉమా ఏది అట్లా
వాళ్ళకేమో అసలు మామూలుగా పప్పు తింది కమ్మా, పిల్లలకేమో అట్లా బాగుంటుంది.
అస్సలు
ఇట్లా ఉల్లిపాయ వేస్తే
ఎందుకు వేస్తారా అంటే ఇట్లా
టేస్ట్ అదేంటనే టేస్ట్ మరి.
టేస్ట్ బాగుంటుంది మరి.
పచ్చి ఉల్లిగడ్డలు వేస్తారు, వేయించరిగా,
ఆహా, వేయించుతా, నూనెలో వేయించేస్తా,
నూనెలో
కొంచెం లైట్గా వేయించి
నూనెలో వేస్తా కొంచెం
ఇట్లా
కొంచెం వేయించుతారా?
లైట్గా వేయించుతా.
మామూలుగా
సేమ్ పప్పు చారుకి వేసినట్టు
తాలింపు వేసినాక నూ నూనెలో వేసి లైట్గా వేయించి పప్పు పోస్తా.
పప్పు వస్తారు. మా అమ్మమ్మ కూడా ఇదే చేస్తుంది.
మన దగ్గర ఇట్లే చేస్తారు.
పప్పులో పప్పు తాలింపులో ఉల్లిగడ్డ వేస్తారు, పప్పు చారుకి కూడా వేస్తుంది మా అమ్మమ్మ.
పప్పు చారు కూడా వేస్తారు.
బాగుంటుంది, కమ్మగా ఉంటాయి కొంచెం అటు ఇటు చివర్లు కొంచెం మాని
టేస్ట్ వస్తుంది.
అది. సో ఆంటీ పప్పు యొక్క రహస్యం అదే. ఇంకోటి ఏదో పెట్టింది, దీన్ని కొత్త పచ్చడిలో తీసిందేమో అనుకున్నా.
అయితే ఏముందంట,
తాలింపు
కారం తాలింపు అంట,
అది కొద్ది కలుపుకుంటేనే అంత
కారం తాలింపు
బాగుందండి. అంతే జలుబు చేసినప్పుడు బాగుంటుంది,
అన్నమైంది.
జలుబు చేసినప్పుడు
చాలా చాలా బాగుంది. ఇంకోటేమో కాకరకాయ
కాకరకాయ, బుడ్డ కాకరకాయ.
నాకు తెలిసి మా అమ్మలకి ఇది చాలా రోజులు వచ్చి ఉంటుంది ఇది. ఎందుకంటే
చాలా రోజులు
దాచిపెట్టుకుంది ఆంటీ ఫస్ట్ ఆ గిన్నెలో, నువ్వు చూసినావు లేకపోతే
చాలా రోజులే
కాదు కాదు,
మా సుంత దాచిపెట్టుకున్నట్టు.
మూత పెట్టుకున్నా.
అగో అదే.
మూత అన్నం
కారం తాలింపు కొద్ది కలుపుకుంటే అన్నం ఇంత కలుపుతుంది.
అవును.
చాలా రోజులే, వారం అయింది.
మా అమ్మలకి చాలా రోజులు
నాకు బాగా జలుబు చేసి లేకుండా ఉన్నప్పుడు పోసుకున్నా. పోసుకొని రెండు రోజులు తింటే కడుపులో మంట వచ్చిందని మళ్ళీ బంద్ చేసి అప్పుడప్పుడు తింటాను.
కదా. మా నానమ్మ
మధువాళ్ళ నాయనమ్మ అండి.
ఆంటీయా?
అండి అన్నం నాకు జలుబుతో ఏం రావట్లే వాయిస్. చందు మధుగాడు ఏమన్నా పానం పట్టిండా అనేది నన్ను ఊరికే. చందు మరి ఏమన్నా సెటిల్ అయిందా, ఏమన్నా పానం పట్టిండా ఇంటర్లో మన హైదరాబాద్కి వెళ్ళిన కొత్తలో నన్ను ఊరికే అడిగేది.
ఓ ఎప్పుడు ఎప్పుడో అలా
చాలా నీట్గా ఉంటారండి ఆవిడ. అసలు ఎప్పుడు చూసినా అసలు నీట్గా మనిషి అయితే అంత అసలు చాలా పద్ధతిగా మాట్లాడతారు.
చీరలు కానీ
చాలా మంచి వ్యక్తి. సో అదనమాట. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం, బాబాయ్.
తొంభై ఏళ్ళు తొంభై ఐదేళ్ళు బతికినా ఎవరితోనూ ఒక్క గంత పని చేయించుకోకుండా
దర్జా బతికి అసలు నిజంగా చ నిజంగా చాలా మంచి వ్యక్తి.
దర్జాగా బతికినా పులిలాగా బతికింది, చచ్చిపోయినాడు పులిలాగానే చచ్చిపోయింది.
మంచిది అది, మంచి ఆ దండి టెన్ రా దండ
ఎంతమంది కాదు, ఆరుగురు కొడుకులు ఇద్దరు బిడ్డలు.
ఎనిమిది
చిన్నగా చిన్నగా
పైకి ఎక్కాల.
ఎనిమిది మంది ఎనిమిది మందిని కన్నది. ఆమెకు చచ్చిపోయేదాకా మేనల్లుళ్ళు మేనగోడళ్ళు చీరలు పెట్టేది వాళ్ళ తల్లిగారు తల్లిగారు వాళ్ళు.
కూర్చున్నా ఎప్పుడు ఆ బయట ఆ మెట్ట దగ్గర కూర్చున్నప్పుడు, చందు బాగున్నావా, మరి మా పెద్ద ఆయన ఏమన్నా ప్రాణం పట్టిందా
మొహం కనపడకుండా వస్తుందని.
అట్లా వస్తుందా? అక్కడ సీల్ ఒకటి పెట్టేయాలి, అయితే అది కొంచెం అట్లా అట్లా వెనక్కేసాయి అంతే. ఇటు ముందు బరువు అవ్వటం వల్ల అట్ట అవుతుందిరా.